ఈ రోజు ఖమ్మం రూరల్ మండలం రెడ్డిపల్లి గ్రామం అంతర్వాణి విద్యానికేతన్లో వరంగల్ హస్తకళ కేంద్రం ఆధ్వర్యంలో స్కూల్ పిల్లలకి గ్రామీణ హస్తకళల నైపుణ్యం గురించి వరంగల్ అండ్ క్రాఫ్ట్ ప్రమోటర్ ఆఫీసర్ మరియు అంతర్వాణి విద్యానికేతన్ ప్రిన్సిపల్ పవన్ సార్ మరియు స్కూల్ టీచర్స్ మరియు హస్త కళాకారులు పాల్గొనడం జరిగింది.
మొత్తం వీడియో
थोड़ा थोड़ा बोलूंगा, कम बोलूंगा, ठीक।
స్టూడెంట్స్, చాలా విలువైన వస్తువులు ఇవి. తెలిసింది బంగారం. ఈ రోజుల్లో పెళ్లి అంటే కామన్గా ఇక మన మంగళసూత్రాలు అవి కామన్ ఉంటాయి కదా, అవి చేసే వర్క్ ఇది. మనం అందరూ చదువుకున్నాం కానీ అందరికీ ఉద్యోగాలు రావు. దాంట్లో 10% ఉద్యోగాలు వస్తాయి. మిగతా 90% మొత్తం ఏదో చేతి వృత్తి చేసుకొని బతకాల్సింది ఎవరైనా సరే. అలాంటి హస్తకళ ఇది. మీకు ట్రైనింగ్ ఇస్తారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే సరే, ఇప్పుడు కాకపోయినా కొంచెం పెద్ద అయిన తర్వాత నేర్చుకుంటే మీకు బాగా ఉపయోగం ఉంటుందని నా యొక్క ఆలోచన.
శ్రీకాకుళం గ్రామంలో తయారు చేస్తున్నాం అన్నమాట. ఇది మన హ్యాండీక్రాఫ్ట్ వరంగల్ వారు ట్రైనింగ్ ఇచ్చారు, 4-5 సార్లు ట్రైనింగ్ ఇచ్చారు. మనం ఎన్నో చదువులు చదువుతాం, ఉద్యోగాలు రావు. రానప్పుడు ఏం చేయాలి పరిస్థితి అనేది మన వృత్తి కళాకారుల్ని వృత్తి నేర్చుకోవాలి ఎప్పుడైనా. అదొక భాగం, చదువులో వృత్తి అనేది ఒక భాగం, చదువు ఒక భాగం. చదువు ఉద్యోగాలు రానప్పుడు ఈ వృత్తి చేసుకుంటే మనకు ఉపాధి కలుగుతుంది. అలాంటి ఉపాధి ఈ హస్తకళా కేంద్రం వరంగల్ వారు మనకు నేర్పిస్తున్నారు. అలాంటివి నేర్చుకొని ఇప్పుడు మనం లేపాక్షి ఎంపోరియం, అనేక ఎంపోరియంలో మేము సప్లై చేస్తాము. అనేక దేవాలయాల్లో కూడా మన విగ్రహాలు, మకర తోరణాలు తయారు చేసినాం. ఇలాంటి ఉపాధి ఇచ్చినందుకు హస్తకళా కేంద్రం వారికి
హ్యాండీక్రాఫ్ట్ అంటారు హిందీలో. घरेलू उद्योग हाथों से करना అంటే చేయటం, డూయింగ్ టు హ్యాండ్స్.
हस्तकला।
హస్తకళ అర్థమవుతుందా? దాని గురించి సార్ చెప్తున్నారు.
ओके, मैं आपको बता दूं, those product which is manufacturing by hand at least 90%, 80 to 90% and 10 to 20 by machines. This है हैंडीक्राफ्ट डेफिनेशन, ठीक है। Then product है तो उसमें हमारा department free of cost 600 for 3 days. We will give us, sorry, 600, 6,000. We will give us 6,000 for my department. They will my department.
ఎప్పుడు చిన్న
They will speak in Telugu.
అరే నాదే
శ్రీకాకుళం గ్రామంలో తయారు చేస్తున్నాం అన్నమాట. ఇది మన హ్యాండీక్రాఫ్ట్ వరంగల్ వారు ట్రైనింగ్ ఇచ్చారు, 4-5 సార్లు ట్రైనింగ్ ఇచ్చారు. మనం ఎన్నో చదువులు చదువుతాం, ఉద్యోగాలు రావు. రానప్పుడు ఏం చేయాలి పరిస్థితి అనేక ఎంపోరియంలో మేము సప్లై.
హ్యాండీక్రాఫ్ట్ అంటారు హిందీలో. घरेलू उद्योग हाथों
प्रोडक्ट है तो उसमें।